ఏం లేదు, సార్ దగ్గర మాట్లాడకే వచ్చినాము. మాట్లాడక వాళ్ళు వస్తారని మాకు తెలీదు. నేను చెప్పినా, నా తమ్ముడు వచ్చినాడని చెప్పినాను. చెప్తే కూడా వాళ్ళు ఎట్లా వచ్చినారో మాకు తెలీదు.
ఎవరమ్మా, ఎవరు వచ్చినారు?
ఇది వీరేష్ కాదు, ఇది కన్నా. కన్నా, నేను చెప్పినాను, ఈయన నా తమ్ముడు వచ్చినాడు అని చెప్తే కూడా అతను ఎట్లా వచ్చినాడో నాకు తెలీదు.
అంటే ఏ విషయం పైన వచ్చినారు?
అదే నా పాప విషయం నుంచి వచ్చినాడు.
అంటే కాలేజీ వాళ్ళు స్పందించినారా? మీ పాప చెప్పినారా?
సార్ దగ్గర మాట్లాడతాం, పిలిపించుకోని. మీరు ఎందుకు అవుతారు దీంట్లో? అవద్దని మాట్లాడతాం సార్ దగ్గర. మీదేం అవసరము? లేదని ఏం మాట్లాడితే వద్దంటే అట్లా వచ్చారు. కానీ ఇంతవరకు చెప్పింది ఏమని సార్తో మాట్లాడాలి. అప్పుడు నువ్వు మాట్లాడుకుంటే ఎట్లా తెలుస్తుంది? పాయింట్లు కనుక్కొని కదా మాట్లాడే ఏది కానీ విషయం. ఊరికి వచ్చి ఇట్లా చేస్తే ఎట్లా విలేకరులని నేను చెప్తాను. ఇదే మాట నేను చెప్తాను.
సార్ వాళ్ళు ఏమన్నారని వచ్చి మాట్లాడారు కదా, ఈ విషయం
మాట్లాడకే వచ్చినాం అంతే.
సార్ ఏమన్నారు? సార్ వాళ్ళు ఏం మాట్లాడారు?
మేము మాట్లాడతాంలే అమ్మా, పాప మాకు చెప్పలేదు, మాకు చెప్పింటే మేము మాట్లాడుతుంటిమి అని సార్ వాళ్ళు చెప్పినారు.
అంతే.
అంటే ఏమన్నా కాలేజీ వాళ్ళు ఏమన్నా వేధించినారా పాపని?
లేదు, ఇది ఆ సార్ ఒకటే.
సార్ ఏం తిట్టడం కోసమే, ఏం దేనికోసం అప్ప అని అడిగేకి వచ్చినాము. అంతవరకు ఇది నా లగ్నం ఇవి చేశారు.
ఏ college?
Noble college.
Noble college.
అందరికీ నమస్కారం. ఈరోజు మధ్యాహ్నము ఒక సోషల్ మీడియాలో వచ్చి మన కాలేజీలో, Noble vocational junior కాలేజీలో ఒక లెక్చరర్ సైన్ చేయలేదని చెప్పి ఒక అమ్మాయి పోయి వాళ్ళ ఇంట్లో కంప్లైంట్ చేస్తే, దురుద్దేశంగా కొంతమంది మీడియా వాళ్ళు వచ్చి మన మీద వచ్చి ఏదేదో కంప్లైంట్ చేసి విద్యార్థినుల్ని వేధిస్తున్నారని. మన కళాశాల 20 ఏళ్ల నుంచి ఉంది, ఎటువంటి కంప్లైంట్ లేదు. వీళ్ళు కావాలని వచ్చి మన మీద బురద జల్లడానికి ప్రయత్నం చేసినారు. ఇవన్నీ అవాస్తవము. వాళ్ళ పేరెంట్సే దీనికి సమాధానం చెప్పినారు. అది కూడా మీకు వీడియోలో ఉంది. కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా ఏదో ఆశించి చేస్తే అది మంచిది కాదు. మీడియా వాళ్ళంటే అందరికీ వారధిగా ఉండాలి. ఓకే.
మీ పేరు సార్?
నా పేరు అబ్దుల్ బాషా, Noble college principal.
Yes madam, విద్యార్థిని అంటే ఒక విద్యార్థిని అరెస్ట్ చేసినారని చెప్పేసి సోషల్ మీడియాలో అయితే కరెస్పాండెంట్ గారి పైన మరియు కాలేజ్ పైన అయితే ఒక న్యూస్ అయితే ప్రచారం అవుతా ఉంది. దాని పట్ల మీరు ఏం స్పందిస్తారు?
అంటే ఇప్పుడు వాళ్ళు పెట్టినది వాస్తవం అయితే దాన్ని మేమే యాక్సెప్ట్ చేసేటోళ్ళము. కాలేజ్లో ఒక ఇష్యూ అయితే జరిగింది అని అన్నారు. అది మాకు ఈ రోజు వాళ్ళ పేరెంట్స్ వచ్చి చెప్పే వరకు మాకైతే రాలేదు. ఒకవేళ మా దృష్టికి వచ్చింటే మేము దాన్ని కరెక్షన్ చేసేటోళ్ళము. అదే జరిగింది కూడా ఎలా జరిగింది అంటే, జిఎఫ్సి అని ఒక లెక్చరర్, జిఎఫ్సి లెక్చరర్ వచ్చేసి ఎథిక్స్ ఎన్విరాన్మెంట్కి 3 డేస్ నుంచి సైన్ చేయలేదంట. సార్ బ్రేక్ టైంలో ఉన్నప్పుడు పిల్లలు వచ్చేసరికి నేను మళ్ళీ చేస్తాను వెళ్ళండి అని ఒక టూ టైమ్స్ చెప్పినారంట. చెప్పిన దాన్ని ఆ అమ్మాయి కొంచెం బాధపడి ఏడ్చి ఇంట్లో చెప్పిందంట. దాన్ని పేరెంట్స్ వచ్చి ఇక్కడ చెప్పడానికి వచ్చినారు, సార్ వాళ్ళతో చెప్పడానికి వచ్చినారు. వచ్చినప్పుడు వాళ్ళతో పాటు సమ్ అదర్ మీడియా క్యాండిడేట్స్ వచ్చినారు. వాళ్ళు రావడంలో తప్పులేదు. వచ్చిన దాన్ని ఏదైతే వాస్తవం ఉందో దాన్ని తెలుసుకొని మీడియా ఛానల్లో స్ప్రెడ్ చేసింటే బాగుండేది. కానీ వాళ్ళు చెప్పిన దాన్ని అవాస్తవం. వాళ్ళు పెట్టింది, న్యూస్ ఛానల్లో పెట్టింది ఏమంటే, ఒక వన్ మంత్ నుంచి టార్చర్ చేస్తున్నారు, హరాస్ చేస్తున్నారు అని పెట్టినారు. అసలు టార్చర్ అంటే ఏమి, హరాస్ అంటే ఏమి? రికార్డ్ సైన్ చేయలేదు అంతే. అది జరిగింది నిన్న జరిగింది. రికార్డ్ సిగ్నేచర్ చేయలేనిది అయితే నిన్న, కానీ వీళ్ళు పెట్టింది అయితే వన్ మంత్ నుంచి అని చెప్తున్నారు. ఏవైతే ఫేక్ న్యూస్లు స్ప్రెడ్ చేస్తున్నారో దాన్ని స్టాప్ చేయండి. ఏది వాస్తవమో ఏది అవాస్తవం తెలుసుకొని మీడియా ఛానల్స్ స్ప్రెడ్ చేస్తే మంచిది. Thank you so much. Doctor Salomi, junior lecturer in Noble College.
అందరికీ నమస్కారం. నోబుల్ వొకేషనల్ జూనియర్ కళాశాలలో ఈరోజు జరిగిన చిన్న సంఘటనకి చాలా చింతిస్తున్నాం. ఇందులో ఒక అమ్మాయికి జిఎఫ్సి అనే లెక్చరర్ ఎథిక్స్ ఎన్విరాన్మెంట్లో సంతకం పెట్టలేదని, ఒకటి లేక రెండు మూడు రోజులు వేధించాడని, సంతకం పెట్టను పో, రేపు పెడతాను, ఎల్లుండి పెడతాను చెప్పాడట. అది మా దృష్టికి రాలేదు. కానీ ఆమె ఆ విధంగా చెప్పినందుకు ఇంటికి పోయి నన్ను జిఎఫ్ సార్ హరాస్ చేస్తున్నాడు, చాలా సతాయిస్తున్నాడని ఇంట్లో చెప్పడం వల్ల ఇంట్లో వాళ్ళు స్పందించి మా దగ్గరికి రావడం జరిగింది. అయితే మేము చెప్పాం, అమ్మా మా దృష్టికి రాలేదు, నేను చెప్తానులే, ఎందుకు సంతకం పెట్టలేదు, నేను చూసుకుంటానులే అమ్మా అని చెప్పాను. తద్వారా వేరే వాళ్ళు వచ్చారు. అంటే వాళ్ళకు తెలియకుండానే వేరే వాళ్ళు వచ్చి, మాకు తెలియకుండా మా కళాశాలలో వచ్చి వీడియో తీశారు. అది ఎలాగంటే లేనిదాన్ని ఉన్నట్లు ఏదో కపటంగా దీన్ని ఈ విధంగా చేశారు. దాదాపు మన కళాశాల 2003 నుండి పెట్టినాం. ఏ మచ్చ లేదు ఈ కళాశాలలో. దాదాపు అనేక వేల మంది బయటికి పోయారు. అందరూ ప్లేస్మెంట్ చూపించాము, ఉన్నతమైన ఉద్యోగాల్లో ఉన్నారు. ఈ సంస్థకి జిల్లాలో మంచి పేరుంది. కానీ మాపై కొంతమంది అక్కసుతో ఈ విధంగా మాకు చెడ్డగా కావాలని ఈ విధంగా పెట్టారు. ఆ పేరెంట్స్ని పిలిపిస్తే, అయ్యా ఆ విలేకరులకు మాకు సంబంధమే లేదు, ఆ మీడియాకు మాకు సంబంధమే లేదు, మా ప్రమేయం లేదు అని చెప్తున్నారు. మరి వాళ్ళు ఎందుకు వచ్చారో మాకు తెలియదు. కానీ తప్పుడు సమాచారం అందిస్తే చట్టపరంగా మేము చర్యలు తీసుకుంటాము. జాగ్రత్త. ఏదైనా ఉంటే చేయండి, లేని దాన్ని అనవసరంగా ప్రజల్లోకి తీసుకెళ్ళొద్దండి. మేము నిజమే చెప్తున్నాము. మా కళాశాలలో అనేక మంది బిడ్డలు ఎంతో ప్రేమ కలిగి వస్తున్నారు. ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు అందరినీ మేము సమానంగా చూస్తున్నాం. కొంతమంది ఫీజు కట్టకపోయినా పో చదువుకోండి, ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి చెప్పి చాలా మందికి మేము గవర్నమెంట్కి ఎగ్జామ్ ఫీజు మేమే కట్టినాం. ఈ విషయం ఉన్నతాధికారులకు కూడా చెప్పాం. మరి ఇటువంటి కళాశాలలో బురద జల్లడం మంచిది కాదు. దయచేసి ఏది ఏమైనా మంచిదాన్ని మాత్రము ఇది చేయండి. ఎందుకంటే న్యూస్ అనేది ప్రజలకు వారధి లాంటి వాళ్ళు కాబట్టి కొద్దిగా చెడు న్యూస్ని ఇది చేయొద్దండి. మంచిది ఏమనంటే ప్రాపగండ చేయండి. సంతోషం. Thank you. S Devadanam, correspondent, Noble College, Adoni.